మరియ మాత పూజిత మాసము ఇరువది ఆరవ దినము. దేవమాత మోక్షమున ప్రవేశించుట. మొదటిది, మోక్షము ప్రవేశించినప్పుడు దేవమాతకు కలిగిన సంతోషము. రెండవది, దేవమాతకు మోక్షములో కలిగిన మహిమ. మూడవది, దేవమాత మోక్షములో మనకు ఆదరువుగా ఉన్నది. మొదటిది, దేవమాత మోక్షములో ప్రవేశించినప్పుడు తనకు కలిగిన సంతోషమును గూర్చి ధ్యానింతుము. దేవమాత ఈ లోకమును విడిచి మోక్షమునికెత్తబడినప్పుడు సన్మనస్కులను ముక్తి పొందిన మోక్షవాసులను తమ రాణికెదురు వచ్చి ఇంపంగు పాటలతో మోక్షరాణి ఉత్సవమును కొనియాడిరి. ఆ పరమరాణి మహావైభవముతో మోక్షమున ప్రవేశింపగా మోక్షమంతంతటను ఒక గొప్ప వెలుగు ప్రకాశించునట్లుండెను. జేసువు తానే తన మాతకు ఎదురుగా వచ్చి ఆమెను మిగుల ప్రేమతో మోక్షమహిమలో ప్రవేశింపచేసెను. పితయైన సర్వేశ్వరుడు ఆమెను తన ప్రియపుత్రికగా అంగీకరించెను. తన ఏకకుమారుడైన లోకరక్షకుని కుడి పార్శ్వమున ఆమెకు స్థాపింపబడి ఉండిన సింహాసనమునందు కూర్చుండపెట్టెను. మరియు ఆమె యొక్క తిరుశిరమునందు ప్రకాశించు కిరీటమును ధరింపచేసి ఆమెను భూపరమండలములకు రాణిగా స్థాపించెను. తన మితిలేని వరప్రసాద మందస తాళపు చెవులను ఆమె హస్తములో ఉంచి అందరూ ఆమెను దేవమాతగాను మోక్షరాణిగాను గౌరవించవలెనని ఆజ్ఞాపించిరి. మోక్షవాసులు ఇప్పుడు అనుభవించిన పరమ సంతోషమును చూచి మనమును వారితో ఏకీభవించి ఆ పరమరాణిని కొనియాడుదుముగాక. మన ప్రియతల్లి యొద్దకు ఎప్పుడు చేరుదమా అని మిక్కిలి ఆశతో వేడుకొనుదుముగాక. రెండవది, దేవమాతకు మోక్షములో కలిగిన మహత్వమును పరిశీలించి ధ్యానింతుము. ఆ పరమరాణి లోకరక్షకునికి నిజమైన తల్లిగాను సకల దేవవర ప్రసాదముల చేత అలంకరింపబడినదిగాను ఆమె జీవించిన కాలమంతా ఉన్నతమైన పుణ్యములన్నింటినీ కలిగినదిగాను తన దివ్యకుమారునికి నిజమైన సేవ చేసినదిగాను ఉండెను. ఆమె మోక్షములో పొందిన మహిమ వీటన్నింటికి కూడా తగిన ఫలమై ఉన్నది. అందువలన ఆమె మహిమ మోక్షవాసులందరికీ హెచ్చైనదిగాను, దూతలు అతిదూతలు మొదలగు సన్మనస్కుల కంటే ఉన్నతమైనదిగాను ఉన్నది. ఆమెకు మించిన వాడు ఆ దయామయుడగు సర్వేశ్వరుడు ఒక్కడే. మనము ఆమె పాదముల కడ సాగిలపడి మన చేతనైన మట్టుకు ఆమె యొక్క మహిమకు తగిన స్తోత్రములు, స్తుతులు, వందనములు చెల్లించుదుముగాక. మూడవది, దేవమాత మోక్షములో మనకు ఆదరువుగా ఉన్నది. దేవమాత ఇట్టి ఉన్నత మహిమను పొంది సకల స్తోత్రములకు స్తుతులకు పాత్రురాలై పూర్ణ ఆనందము అనుభవించుచున్నను ఈ లోకమందు బాధలకు లోనై సంచరించు బిడ్డలైన మనలను మరచిపోదు. మన సత్య తిరుసభకును సమస్త విశ్వాసులకును తల్లియు రాణియయుండుటయే కాక పుణ్యాత్ములు తమ సన్మార్గమందు స్థిరముగా ఉండుటకును, పాపాత్ములు పాపమును విసర్జించి పుణ్యమార్గములో దృఢముగా నడుచుటకును సమస్త జనులకు శరణమును ఆదరువై ఉన్నది. మన కొరకు నిరంతరము తన దివ్యకుమారుని యొద్ద చనువుగా మాట్లాడి తన్ను ప్రార్థించు వారికి లెక్కలేని వరములను ఉపకారములను అనుగ్రహించుచున్నది. మనము ఆ దయగల తల్లి మీద నిండు నమ్మకమును ప్రేమను ఉంచి ఆమెను ప్రేమించుచు సేవించుదుముగాక. ఆమె మన జీవితకాలమంతయు మనలను కాపాడి మరణ సమయమందు మనలను మోక్షరాజ్యములో చేర్చునట్లు మనవి చేయుదుముగాక. అద్భుతము. దేవమాత యొక్క విశేష కృపచేత జూదుడగు అల్ఫోన్స్ రాటిస్బన్ అనువారు సత్యవేదములో చేరిన విధము తిరుసభ అంతటయు ప్రసిద్ధమైనది. అతడు జూదుల వేదమందు పెరిగి పెద్దవాడై జూదామతమునకై హత్తుకుపోయినవాడు. అట్టివాడు పన్నెండేళ్ల ప్రాయమునందే తన అన్న మీద మిక్కిలి కోపించెను. ఎందుకన వాని అన్న సత్య తిరుసభలో చేరి గురుపట్టమును పొందెను. అందుకు అల్ఫోన్స్ రాటిస్బన్ అన్నను సత్యవేదమును దూషింప ఆరంభించెను.
అయినను తన తమ్మునికి మంచి బుద్ధి వచ్చునట్లుగాను అతని దుష్టబుద్ధి మారునట్లుగాను దేవమాతను వేడుకొనుడని అందరినీ బ్రతిమాలెను. కొంతకాలమునకు తమ్ముడగు అల్ఫోన్స్ పరదేశములను చూసి కడకు రోమాపురికి వచ్చి చేరెను. అచ్చట ఉన్నప్పుడు తానెరిగిన భక్తి విశ్వాసము గల ఒక దొర యొద్దకు పోయి అతని ఎదుట దేవదూషణలు సాగించెను. వాని దేవదూషణలను అసహ్యపు వార్తలను ఓర్పుతో సహించి ఆ దొర అతనిని చూచి ఇట్లనెను: నీవు చెప్పినవన్నీయు అట్లుండనిమ్ము, కాని నీకు ధైర్యమున్నదో లేదో పరీక్షింపనిచ్చెదవా? నా వద్ద దేవమాత స్వరూపం ఒకటి ఉన్నది, దానిని నీ మెడలో వేసియుంచుము అని చెప్పి పునీత బెర్నార్డు గారు చెప్పిన మిక్కిలి నెనరుగల తల్లి జపమును ఒక కాగితము మీద వ్రాసి అతనికి ఇచ్చి, ఈ జపమును రేపు మాపు చెప్పుము అనెను. ఆ జూదుడు పరిహాసము చేసి నవ్వి దూషించినను ఆ దొర అతనిని బలవంతమున సమ్మతింపచేసెను. ఆ జపము తొలగిపోగా ఎల్లప్పుడూ ఆ జూదుని మనస్సునందు వాక్కునందు ఉండెను. రెండు మూడు దినములకు పిమ్మట అల్ఫోన్స్ ఆ దొరతో ఒక గుడిలో ప్రవేశించెను. ఆ గుడిలో నిండెడు స్వరూపములను పటములను ఇద్దరూ చూచుచుండగా ఏదో ఒక పని కొరకు ఆ దొర బయటికి పోయెను. గుడిలో అల్ఫోన్స్ ఒంటరిగా ఉండగా అతనికి చెప్పలేనంత భయము దిగులు పుట్టినది. కన్నులెత్తి చూచెను. అంతటా మిఖాయిల్ సన్మనస్కుని పీఠము మీద ఒక ఆశ్చర్యమైన కాంతి ప్రసరించెను. ఆ కాంతి కిరణముల మధ్యన చల్లని వెలుగు జ్యోతి కలిగి మిక్కిలి కరుణారస వదనము కలదై కన్యమరియమ్మ మహిమాన్వితయై అతనికి ప్రత్యక్షమాయెను. అతడు మెడలో వేసుకున్న స్వరూపమందు దేవమాత ఎట్లుండెనో అట్లే కనబడెను. ఆమె అల్ఫోన్సును చూచి మంచిది అన్నట్లుగా చూచి ఒక్క మాటైనను చెప్పకనే అతని మనస్సునందు వేద సత్యములను అద్భుత విధమున నాట చిత్తగించెను. అంతటా అల్ఫోన్స్ ఆ క్షణమందే ఒక్క పుస్తకమైన చదవకయు ఎవ్వని వద్ద నేర్చుకొనకయు వేద సత్యములన్నింటినీ చక్కగా నెరిగి పూర్ణ మనస్సుతో దేవమాతను అంగీకరించుకొని తానింతకు ముందు దూషించిన వేదము నిజమని తెలుసుకొనెను. కన్యమరియమ్మ అదృశ్యమైన పిమ్మట అల్ఫోన్స్ మిక్కిలి సంతోషముతో పీఠమునెదుట సాష్టాంగపడి మిక్కిలి దుఃఖముతో ఏడ్చుచుండెను. ఏడ్చుటను చూచి అంతలో బయటికి పనిమీద వెళ్ళిన దొర తిరిగి వచ్చి అల్ఫోన్సును పీఠము మిందు సాష్టాంగపడి ఏడ్చుటను చూచి అతనిని లేపి, నీకేమి సంభవించినదని అడిగెను. అప్పుడు అల్ఫోన్స్ వినయుడై తాను కన్న దర్శనమును వివరించుచు, మీరు నా మెడలో వేసిన స్వరూపము మీద నుండిన కన్యక నాకు అగుపడెను. గొప్ప పాపి అయిన నా మీద ఆమె కనికరించి నా హృదయమందు దేవవర ప్రసాదములను మెండుగా ప్రవహింపచేసెను. నేనిప్పుడు భాగ్యవంతుడనైతిని. నేనిప్పుడు జ్ఞానస్నానము పొందవలనని ఆశించుచున్నాను అని ఏడ్చుచూ చెప్పెను. అప్పుడు దొర అల్ఫోన్సును ఒక గురువు వద్దకు పిలుచుకుని పోయెను. కన్యమరియమ్మ చేత అతడు జ్ఞానస్నానమునకు అవసరమగు అవసరమగు అన్ని వేద సత్యములను నేర్చుకొని ఉండెను. కాబట్టి జ్ఞానస్నానమునకు పెక్కు దినములు ఉండనవసరము లేకుండెను. కొన్ని దినములకు తర్వాత మంచి ఆయత్తము చేసి జూదుల వేదము త్యజించి జ్ఞానస్నానము పొంది తానవలంబించిన క్రీస్తు వేదమందు స్థిరముగా నడుచుచు ఈ లోక భాగ్యములన్నింటినీ త్యజించి గురుపట్టమును పొంది మరణము పొందు వరకు జూదులు మన సత్యవేదములో ప్రవేశించున్నట్లుగా ఎడతెగక ప్రయాసపడుచు వచ్చెను. జపము. లోకరక్షకుని తల్లి పరిశుద్ధ మాత, మీరు నిత్యభాగ్య నిలయమగు మోక్షమునకెక్కిపోయినప్పుడు నిత్య మహిమ కిరీటమును ధరించుకొంటిరి. మీరు ఉచితమైన పుణ్యముల చేత సంపాదించిన గొప్ప సంభావనను కైకొంటిరి. మీ కొరకు స్థాపింపబడిన సింహాసనమునందు కూర్చుంటిరి. ఇంతటి గొప్ప మహిమను పొందిన మీరు నీచులైన మమ్ములను మరువక బిడ్డల వలె కాపాడుచు మాకెప్పుడునూ ప్రియతల్లిగా ఉందురని మాకు తెలియును. తల్లిదండ్రులు లేని బిడ్డల వలె ఈ నిర్భాగ్యలోకమందు తప్పించు మాకు సహాయమును ఊరటను దయచేయుడు. మేము పాప ప్రవాహమందు కొట్టుకొని పోకుండానట్లు కాపాడుటకై వచ్చిన నావ వలె మీ తిరుహృదయమును శరణజొచ్చి లోకపు తుఫాను గాలులకు భయపడక మేము మీ సహాయము చేకొని మోక్షము చేరు వరకు పదిలముగా నెలకొనియుండునట్లు అనుగ్రహించండి. ఆమేన్. మిక్కిలి నెరుగల తల్లి, మీ శరణు కోరి పరిగెత్తి వచ్చి మీ ఉపకార సహాయము అడిగిన వాళ్ళలో ఒక్కరైనను మీ వలన చేయి విడువబడినట్లు ఎన్నడూను లోకములో విననిది లేదని తలంచండి. కన్యకల రాజ్ఞి, దయారసము గల తల్లి, ఇటువంటి నమ్మిక చేత ప్రేరేపింపబడి మీ పవిత్ర పాదములను సమీపించి వచ్చియున్నాను. నిట్టూర్పు విడిచి ప్రలాపించి ఏడ్చుడు పాపి అయిన నేను మీ దయాళమును కాచుకొని మీ సముఖములో నిలిచియున్నాను. మనుష్యవతారమెత్తిన పుత్రుడైన సర్వేశ్వరుని తల్లి, నా విజ్ఞాపనమును త్యజింపక దయాపరి అయి విననవదరించండి. ఆమేన్.
ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్ములను మీ కుటుంబములను సదా దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్.